అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు upma చేస్తున్నా, బొంబాయి రవ్వతోటి upma చేస్తున్నా.
ఓకే.
ఇది సన్న రవ్వ, బొంబాయి రవ్వ. ఇప్పుడు upma కావాల్సిన అన్ని రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. స్టవ్ ముట్టిస్తున్నా, కడాయి పెట్టుకుంటున్నా. ఇప్పుడు upma కు సరిపడేంత నూనె పోసుకుందాము. కొంచెం upma కంటే నూనె ఎక్కువనే పడుతుంది. ఎక్కువ ఉంటేనే మంచిగా పొడి పొడి పడుతుంది, లేకపోతే upma పిండి పిండిలాగా అవుతుంది. ఇప్పుడు ఆవాలు వేసుకుందాము, నూనె వేడవుతుంది. ఇప్పుడు ఆవాలు వేసినాం కదా, పల్లీలు కూడా వేసుకుందాము. ఇప్పుడు శనగపప్పు కూడా వేసుకుందాము. ఇప్పుడు పల్లీలు శనగపప్పు కొంచెం వేగాలి. ఇక పల్లీలు మంచిగా పల్లీలు వేగినాయి. ఇట్లనే వేగాలి, మాడిపోవద్దు. ఇట్లా పొట్టలు పట్టినట్టుంటే పల్లీలు వేగినట్లు. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొంచెం కారం ఉన్నాయి అయితేనేమో కొన్ని పడతాయి, జర సప్పగుంటే కొంచెం ఎక్కువ పడతాయి. ఇవి జర సప్పగా ఉన్నాయని ఇంకా రెండు కాయలు ఎక్కువ వేసిన నేను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నా. ఇప్పుడు టమాటాలు వేసినా కదా, ఉల్లిగడ్డలు కూడా వేస్తున్నా. upma కు ఉల్లిగడ్డలు ఇట్లా పొడుగు పొడే కట్ చేసుకోవాలి. ఇట్లా పొడుగు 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 కట్ చేసుకుంటేనే ఉల్లిగడ్డ మంచిగా ఉంటుంది upma లో. ఎట్లా అంటే అట్లా కట్ చేస్తారు చిన్న చిన్నగా అంటారు. ఇట్లా upma ఏ దానికి ఎట్లా ఉండాలో అట్లుంటేనే మంచిగా ఉంటుంది. అవి ఉల్లిగడ్డలే, ఇది ఉల్లిగడ్డనే కానీ upma లకైతే ఇట్లా పొడుగు పొడుగు ఉండాలి. సాంబార్లకు upma లకు పొడి పొడి ఇట్లా పొడి పొడుగు ఉంటే బాగా అనిపిస్తుంది, తిని కూడా బాగుంటుంది. ఇవి మంచిగా గోలాలి. ఇక కళ్యామాకు కూడా వేస్తున్నా ఇప్పుడే. ఇక కొత్తిమీర వేస్తున్నా. కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తున్నా. ఈ తాలింపులో ఉప్పు వేస్తే ఉల్లిగడ్డకు, మిరపకాయలకు, పల్లీలకు, శనగపప్పు అంతా పడుతుంది. అందుకు తాలింపులు వేస్తున్నా నేను. upma కు సరిపోయేటంత ఉప్పు కూడా ఇప్పుడు వేసేసాను నేను. ఇవన్నీ మంచిగా నూనెలో వేగాలి. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయి. ఈ ఉప్పు కూడా మంచిగా పడుతుంది అన్నిటికీ. కొంతమంది ఏమో అన్నీ వేసినాక నీళ్ళు గిడ పోసినాక ఇంత ఉప్పు వేస్తారు. అట్లా వేస్తే అవి ఉల్లిగడ్డకు పట్టది, పల్లికి పట్టది, ఏటికి పట్టది. ఇప్పుడు పల్లి గిడ మంచిగా నూనెలో మగ్గుతున్నాయి కదా, నూనెలో ఉప్పు వేసామనుకో మంచిగా టేస్ట్ బాగుంటుంది. ఉల్లిగడ్డ తిన్నా ఉప్పు ఉప్పు కారం కారం ఉంటుంది. మిరపకాయలు ఏదైనా కానీ ఉప్పు ఉప్పు మంచిగా అనిపిస్తుంది. ఇవి మంచిగా వేగినాయి. ఇలా ఉల్లిగడ్డలు మరీ మెత్తగా ఉడకబెట్టుకోవద్దు, మెత్తగా కావాలన్నట్లు వేసుకోవద్దు. కొంచెం కచ్చపక్క లాక్కుంటేనే ఉల్లిగడ్డ మనం తింటప్పుడు upma తింటప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఎసరు పోసుకుందాము.
ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నా, రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నా. రెండు గ్లాసులు పోస్తే పొడి పొడి అవుతుంది upma. కొంచెం పలసా కావాలనుకో, కొంతమందికి పొడి పొడి ఇష్టం ఉంటుంది, కొంతమందికి పలసగా ఇష్టం ఉంటుంది. పలసగా కావాలంటే మూడు పోసుకోవాలి, ఒకటికి మూడు పోసుకోవాలి. పొడి పొడి కావాలంటే ఒకటికి రెండు పోసుకుంటే సరిపోతుంది. నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నా, రెండు గ్లాసులు నీళ్ళు పోసిన. ఇప్పుడు ఎసరు మసులుతుంది. ఎసరు పెట్టుకున్నాం కదా, ఎసరు మసులుతుంది ఇప్పుడు మంచిగా. ఇప్పుడు రవ్వ పోసుకొని కలుపుకుందాము. upma రవ్వ రెండు రకాలు ఉంటుంది. కొంచెము అల్లది అల్లే దొడ్డుగా ఉంటుంది. దొడ్డుగున్న రవ్వ తీసుకోవాలి. ఈ రవ్వనే దొడ్డుగా ఉంటుంది. కొన్ని ఇంకో రవ్వనేమో పిండి లాగా ఉంటుంది, అది తీసుకోవద్దు. upma ఎంత మంచిగా చేసినా కానీ పిండి పిండి లాగా ఉంటుంది, మంచిగా కాదు. ఈ ఇట్లా జర్ర దొడ్డుగున్న రవ్వ తీసుకుంటే సూపర్ అవుతుంది. మంచిగా వాటర్ ఇప్పుడు కరెక్ట్ నీళ్ళు సరిపోయినాయి చూడు. ఎప్పుడైనా upma చేసుకోవాలనుకుంటే సన్న రవ్వ అని అంటాం కానీ Bombay రవ్వని కానీ అల్లది అల్లనే రెండు రకాలు ఉంటుంది. పిండిలాగా ఉంటుంది. పిండి లేకుండా రవ్వ తెచ్చుకోవాలి, కొంచెం దొడ్డు దొడ్డుగున్నదే తెచ్చుకోవాలి. upma అప్పుడు సూపర్ అవుతుంది. నువ్వు పలచగా చేసుకున్నా upma మంచిగా ఉంటుంది, ఇట్లా పొడి పొడి చేసుకోవాలన్నా మంచిగా ఉంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు ఇట్లా చేసుకుంటే. మేము మంచిగా కలుపుకున్నాం కదా, ఉండలు లేకుండా కలుపుకున్నాం రవ్వ. ఇప్పుడు రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాము. ఇక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలని కదా, ఉమ్మగీడ పెట్టినట్టు దమ్ముకేసినట్లు అన్నట్టు. ఇక మూత తీస్తున్నా, సూపర్ అయ్యింది.
సో ఫైనల్లీ upma అయితే రెడీ అయిపోయింది, పొడి పొడిలాడుతూ.
పొడి పొడి upma ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా తినని వాళ్ళు కూడా తింటారు. upma ఇష్టం లేదన్న వాళ్ళు కూడా ఇట్లుంటే ఇష్టంగా తింటారు. ఇక నీళ్ళు పోసి మనం పిండి పిండిలాగా చేస్తే అది తినబుద్ధి కాదు, తినలేము. మనం వంట చేసిన వాళ్ళం కూడా తినలేము ఆ upma. ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ రవ్వలో రెండు రకాలు ఉంటుంది చూడు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని తెచ్చుకోవాలి. సన్నం ఉన్నది తెచ్చుకోకూడదు, కొంచెం దొడ్డు దొడ్డు ఉన్నది తెచ్చుకోవాలి, బాగుంటుంది.
సో చూసిరండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.